Welcome to Waves Media Telugu. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ ఇల్లు లేని వారికి ఈ నెల ముప్పై వరకు అవకాశం. PMAY అవ ఆవాస్ యోజన ఇంటి స్థలం ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఇంటి స్థలం లేని వారికి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇల్లు లేని నిరుపేదల ప్రభుత్వం పక్కా గృహాలను ఈ నెల ముప్పైలోగా దరఖాస్తు చేసుకోవాలని గుర్రంకొండ మండల హౌసింగ్ ఏఈ సర్వే చేస్తున్నట్లు సయ్యద్ బాషా తెలిపారు. అలాగే ఇల్లు నిర్మించేందుకు ఇంటి స్థలం లేని వారు కూడా సచివాలయంలో Aadhaar card, ration card, bank account తీసుకొని దరఖాస్తు చేసుకోవాలని ఆయన తెలిపారు.
నేను గుర్రంకొండ మండల హౌసింగ్ ఈ సైద్ భాష మాట్లాడుతున్నాను. మనకు ప్రస్తుతము PMAY ఆవాస్ కిందన సర్వే జరుగుతూ ఉన్నది. ప్రస్తుతం స్థలం ఉండే వారికి మరియు లేని వారికి ఇద్దరికీ సర్వే చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. దీని చివరి తేదీ ఈ నెల ముప్పై తేదీ వరకు చివరి తేదీ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్థలం ఉండే వాళ్ళు, లేని వాళ్ళు ప్రతి ఒక్కరూ మీ సచివాలయాల దగ్గరికి వెళ్ళి భార్యాభర్తల ఆధారు, రేషను, బ్యాంక్ పాస్బుక్ ఇచ్చి సర్వే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.